మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో మనమంతా మరొక పర్యాయము అడ్వెంట్ ధ్యానములో కలుసుకునే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. నేటి ధ్యానాంశము విడుదల. విడుదల అనే ధ్యానాంశం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లూకా సువార్త 2వ అధ్యాయం 1 నుండి 7, యిర్మీయా గ్రంథం 39వ అధ్యాయము 9 నుండి 14, కీర్తన 126. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా విడుదల అనే అంశాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. విడుదల, మనిషి విడుదల అనేది చాలా సందర్భాలలో కోరుకుంటూ ఉంటాడు. అనేక సందర్భాలు కూడా విడుదల మనం చూస్తూ ఉంటాం. ఈ మాట రిలీజ్ అనే మాట రకరకాలైనటువంటి అర్థాలు ఇస్తుంది. విముక్తి అంటే ఎలెఫ్తిరోసి అని, అదే జైలు నుండి విడుదలైతే ఎపోఫీలకిస్తే అని ఈ గ్రీకు పదాలు దీనికి ఇవ్వబడ్డాయి. అడ్వెంట్లో క్రీస్తు రాకను గూర్చి మనం ధ్యానం చేస్తాం. అసలు క్రీస్తు రాక ఎందుకు జరిగింది అంటే ఆయన ప్రణాళికను గురించి యేసు ప్రభులు వారు సమాజ మందిరంలో చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నారు. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనంలో చెరలో ఉన్న వారికి విడుదల అంటే పాప చెర. ఏం చెర అది? మనకి మనం పాపములో బందీలై ఉన్నాము. ఆ బందీలో నుండి బయటకు రావటానికి, ఒక చెరలో నుంచి విడుదల దయచేయడానికి ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు అని ఎఫెసీ 4:8లో చాలా స్పష్టంగా భక్తుడు చెప్తున్నాడు. అదేవిధంగా విడుదల అంధకార సంబంధమైన వాటి నుండి, అంటే మన యొక్క పాప క్రియల నుండి విడుదల ఇవ్వటానికి ప్రభు వచ్చి మనకి విడుదలను అనుగ్రహించాడు అనే విషయాన్ని కొలసి పత్రికలో మొదటి అధ్యాయం 13వ వచనంలో మనకు కనబడుతుంది. ప్రియులారా, ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, విడుదల అనేది దేవుడు ఏటిలో మనకిచ్చాడు అంటే ప్రాముఖ్యంగా మనం అంధకారమైనటువంటి పాప బంధంలో ఉన్నప్పుడు వాటిలో నుండి మనలను విడుదల అనుగ్రహించి మనకి విముక్తిని అనుగ్రహించాడు అనే విషయాన్ని కొలస్సీ పత్రికలో మొదటి అధ్యాయము 13వ వచనాన్ని మనం ఒకసారి చదివినట్లయితే అక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. చూసారా, అంధకార సంబంధమైన వాటిలో నుండి మనలను విడుదల మనకి అనుగ్రహించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. విడుదల అనేది మొదటిగా పాప చెరల నుండి మనకు అనుగ్రహింపబడింది. రెండవదిగా పాఠ్యభాగాల ఆధారంగా మనం గమనించినప్పుడు అవమానాల నుండి విడుదల.
అవమానాల నుండి. మరియా యోసేపు వారిద్దరు కూడా ప్రదానం చేయబడ్డారు. ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకమునిపే వారు మరియ గర్భవతి అయిన సంగతి యోసేపుకు తెలిసింది. ఎప్పుడు ఈ విషయం తెలిసిందో ఆమెను విడనాడాలి అని ఉద్దేశించాడు. రహస్యంగా విడనాడాలనుకున్నాడు. కానీ ఆమెను చేర్చుకున్నాడు. ఆ చేర్చుకున్నటువంటి అవమాన భారం లేక చేర్చుకున్న తర్వాత తనకు కలిగినటువంటి నింద ఏదైతే ఉందో వాటన్నిటి నుండి ప్రభు విడుదలిచ్చాడు. ఎలా అంటే ప్రజా సంఖ్యలో వారు ఒక కుటుంబముగా లిఖితమైనప్పుడు వారి జీవితం అఫీషియల్గా అక్కడ రాజముద్ర వారికి ఇవ్వబడింది. దావీదు గోత్రంలో యోసేపు పుట్టాడు కాబట్టి, అదే వంశంలో పుట్టాడు కాబట్టి తన భార్యగా మరియను అఫీషియల్గా అక్కడ ప్రజా సంఖ్యలో వ్రాయబడడం ద్వారా ఆమె డిక్లేర్ చేయబడ్డది. ఇక్కడ మీరు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, మరియా యోసేపులు వారిద్దరు కూడా దేవుని మాటకు లోబడి వారి కుటుంబంగా లోకంలో జీవించారు. అయితే లోకము దానిని అంగీకరించలేదు. లోకము దానిని హేళనగా చూసింది. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు కలిగి ఉన్నటువంటి వారి జీవితాలకు అఫీషియల్గా గవర్నమెంట్ నుండి వారికి వస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిస్థితి, అదొక విధానంగా మనం చూస్తాం. మీకా గ్రంథంలో కూడా ఒక ప్రవచనం ఉంటుంది. నీవు అల్పమైన దానివైనప్పటికీ నీలో నుండి ఈ ఇశ్రాయేలు ఏలబోయేవాడు వస్తాడు అనే మాట బెత్లెహేము గురించి మాట్లాడతాడు. బెత్లెహేము ఎఫ్రతా, నీవు స్వల్పమైన గ్రామం అయినప్పటికీ అనే మాట మనం చూస్తాం. అంటే స్వల్పమైన దాన్ని, అల్పమైన దానిని ఎప్పుడు కూడా ఎన్నిక లేనిదిగా అవమాన భారంతో ఉండేటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అక్కడ మరియ విషయంలో కానీ, గ్రామం విషయంలో కానీ ఈ రెండు అవమానాల నుండి లేకపోతే చులకన భావం నుండి వారికి విడుదల కలిగింది. ఎప్పుడైతే వీరు బెత్లెహేము అనే ఊరికి వారు వెళ్ళారో, లూకా సువార్త 2వ అధ్యాయం మీరు గమనిస్తే అక్కడ రాయబడుతున్న మాట, బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళాను. యూదాలోని బెత్లెహేం వెళ్ళవలసి వచ్చింది. ఎందుకు అని అంటే దేవుడు ఆ గ్రామానికి ఉన్నటువంటి హేళనపరమైనటువంటి పరిస్థితులన్నిటినీ అన్నిటిలో నుండి దానికి విడుదల. అదే మనము ప్రవచనాన్ని చూస్తాం. మీకా గ్రంథాన్ని మనం చూస్తే 5వ అధ్యాయం 2వ వచనం, బెత్లెహేము ఎఫ్రతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. సరే ప్రియులారా, స్వల్ప గ్రామం, ఎన్నిక లేనటువంటి పరిస్థితి, అలాంటి స్థితి నుంచి యూదా బెత్లెహేం పట్టణానికి విడుదల దేవుడిచ్చాడు. ఇచ్చి గొప్ప పట్టణంగా, కేంద్ర స్థానంగా, ప్రపంచమంతా ఆ పట్టణం వైపు చూచే రీతిలో దేవుడు దాన్ని ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు స్వల్పమైన దాని అయి ఉండొచ్చు, అల్పమైన దానివిగా ఉండవచ్చు, నీకు ఎవరు గౌరవం ఇవ్వకపోవచ్చు, ఎవరు నిన్ను గుర్తించకపోవచ్చు. అయితే ప్రభు గుర్తిస్తున్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆ సమయం వచ్చినప్పుడు ఆ పరిస్థితిని బట్టి అక్కడ దేవుడు కైసరు ఔగుస్తును వాడుకున్నాడు. కైసరు ఔగుస్తు కనిపించింది ఇక్కడ మనం ఖచ్చితంగా ప్రజాసంఖ్య రాయాలని. అది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు నీలో ఉన్నటువంటి గొప్పతనాన్ని బయటికి తీసుకురావడానికి. అది నీ మిత్రుడే అయి ఉండక్కర్లే, అయితే నువ్వు తెలిసిన వాడే అయి ఉండక్కర్లే, అది నీకు తెలియని వారిని కూడా ప్రభు వాడుకుంటాడు. శత్రువులను కూడా ప్రభు వాడుకుంటాడు. శత్రువులను కూడా ప్రభు వాడుకుని విడుదలనిస్తాడు. అదే విషయాన్ని మనం యిర్మీయా గ్రంథంలో చూస్తున్నాం. బందీ గృహంలో ఉన్నటువంటి వానికి రాజుగారు చెప్పడం ఏంటి, విడుదల చేయండి అని. ఇప్పుడు మీరు ఆలోచన చేయాల్సిన విషయం, ఒక విడుదలను ప్రభువు నీకు ఇవ్వాలంటే, నిన్ను ఉన్నత స్థాయిలో పెట్టాలంటే ఎవరినైనా వాడుకోవచ్చు. అందుకే నేను చాలాసార్లు చెప్తాను, మీరు మనిషి వ్యక్తిత్వాన్ని చూడొద్దు, మనిషి వ్యక్తిత్వాన్ని చూడొద్దు. ఈ పరిస్థితుల్లో, ఈ సందర్భంలో బహుశా నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ అదే మనిషి ద్వారా ప్రభువు నీకు గొప్ప కార్యాలు చేయించగలుగుతాడు. అదే మనిషి తిరిగి నిన్ను ఉన్నత స్థాయిలో పెట్టడానికి కారకుడు కావచ్చు. ఇదిగో గుడ్డివాడు గుడ్డివాడు గుడ్డివాడిగా ఉండి భిక్షాటన చేసుకుంటున్నాడు. యేసయ్య వచ్చాడు. యేసయ్యను చూచి యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి ఆయన గురించి విన్నటువంటి గుడ్డివాడు ఎలాగైనా స్వస్థ పొందుకోవాలనుకుంటే తన ముందున్న వారు నువ్వు ఊరకు, నువ్వు మాట్లాడకు, నువ్వు అని అతన్ని నిరుత్సాహపరిచినప్పుడు వదలక, పట్టు వదలక ఇతడు యేసయ్యను మాట్లాడడం జరిగించాడు. యేసయ్యను అడగడం ప్రారంభించాడు. ఎంతగా అడుగుతాడు, ఎంతగా ప్రాధేయపడతాడు, మరీ ఎక్కువగా కేకలు వేస్తాడు. లూకా సువార్తలో మనం చూస్తాం 18 అధ్యాయంలో. అప్పుడు యేసుప్రభు వారు చెప్తారు, యేసుప్రభు వారిని అతను రమ్మనలేదు, యేసుప్రభు కూడా ఆయన దగ్గరికి వెళ్ళలేదు. ఏమన్నాడంటే, ఎవరైతే ముందుండి కేకలేశారో వారితో చెప్తున్నాడు, వారిని అతన్ని నా దగ్గర తీసుకురండి అని. చూసారా ప్రియులారా, యేసయ్యకు నీ చుట్టూ పరిస్థితి అంతా తెలుసు, నిన్ను ఎవరు ఆపుతున్నారో తెలుసు, నీకు ఎవరు ఆటంకంగా ఉన్నారో తెలుసు, నిన్ను ఎవరు ఇబ్బంది పెడుతున్నారో తెలుసు. ఇదిగో నువ్వు స్వల్పమైన దానివి, అల్పమైన దానివి, నువ్వు ఎందుకు పనికిరావు అన్నటువంటి బెత్లెహేము గ్రామాన్ని గురించి ప్రభు ఏం ఆలోచించాడంటే, ఇదే గ్రామానికి ప్రపంచమంతా వచ్చేలాగా, ప్రపంచమంతా చూచేలాగా, ప్రపంచానికి కేంద్రస్థానంగా చేయాలనుకున్నాడు. అక్కడ ఆయన జన్మించాడు. దాన్ని ఎవరిని వాడుకున్నాడు? కైసరు ఔగుస్తును వాడుకున్నాడు. కైసరు ఔగుస్తు వల్ల ప్రజాసంఖ్య వ్రాయబడ్డది. ఆ రోమా గవర్నమెంట్ అనే దాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలలో యూదయ బెత్లెహేమును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో మీరు ఒకసారి చూడండి. ఇక్కడ గమనించినట్లయితే ఎలాంటి విలువ లేనటువంటి బెత్లెహేముకు దేవుడు దాని నుండి విడుదలిచ్చి గొప్ప స్థాయిని ఏర్పరిచాడు. శ్రమలో ఉన్నటువంటి, చెరసాలలో ఉన్నటువంటి యిర్మీయా నెబుకద్నెజరు ద్వారా విడుదల పొందుకున్నాడు. యిర్మీయా గ్రంథం 39 అధ్యాయం 14 వచనం మనం గమనించినట్లయితే 12వ వచనంలో అంటున్నాడు, ఆయన ఆజ్ఞిస్తాడు, నెబుకద్నెజరు అనే ఆయన ఆజ్ఞిస్తాడు, ఏమి చేయొద్దు యిర్మీయాని, అతన్ని విడుదల చేయండి, అతన్ని పక్కన పెట్టుకోండి అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే చెరలో కూడా ప్రభువు ఆ రాజును వాడుకున్నాడు. ఎక్కడున్నప్పటికీ నీకున్న పరిస్థితిని ప్రభు ఎలాగ ఉన్నప్పటికీ నీకు విడుదల దయచేయడానికి ఎవరినైనా వాడుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొందుకున్నారు. కీర్తన 126:1 అంటున్నాడు, ఐగుప్తు చెర నుంచి వారు విడుదల పొందుకున్నారు. అందుకే విడుదలనిచ్చిన దేవుడు విడుదలతో ఆపడు. ఆ రెండవ వచనంలో అంటాడు, నోటి నిండా నవ్వు. అలా నవ్వు మాత్రమే కాదు, నీ గురించి ఇతరులు చెప్పుకునేలా ఒక గొప్ప సాక్ష్యం అన్ని జనులు చెప్పుకున్నది అంటున్నాడు. ప్రియులారా, విడుదలనిచ్చినటువంటి దేవుడు నీకు చక్కటి జీవితాన్ని కూడా అనుగ్రహిస్తాడు. నీ నోటి నిండా నవ్వు వేస్తాడు, నిన్ను ఒక సాక్ష్యంగా మారుస్తాడు. నువ్వు అనుకోవచ్చు, బహుశా నాకు ఈ పరిస్థితి నుంచి ఎప్పుడు విడుదల కలుగుతుంది, నేను ఈ జీవితాన్ని నుంచి ఎప్పుడు విముక్తి పొందుకుంటాను అనుకుంటున్నావేమో. ప్రభు ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్న పరిస్థితులను నీకు అనుకూలంగా మార్చి నీకు గొప్ప జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అట్టి కృప ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. నీ బిడ్డల జీవితంలో గొప్ప విడుదల దయచేయండి ప్రభువా. వారు అనుకుంటున్న ప్రతి పరిస్థితులను మార్చి మంచి పరిస్థితులు, నోటి నిండా నవ్వును అనుగ్రహించి వారి జీవితం ఇతరులకు గొప్ప సాక్ష్యంగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాను. నేడు వారి ప్రయాణాలు, పనులు, తలపెట్టిన కార్యాల్లో గొప్ప జయము బిడ్డలకు దయచేయండి. నేడు జన్మదినము, వివాహదినము, ఆయా విశేష దినములు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులను కోల్పోయి ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. దినదీవెనలతో నింపి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.